Bluetooth mode.
మన ప్రియమ ప్రియతమ రామ్ నాయకుడు భువనేశ్వర రెడ్డి అన్న గారికి, అలాగే డిఎస్ఓ గారికి, ఇక్కడికి వచ్చిన అధికారులకు, జనార్దన్ సార్ వాళ్ళ బంధువులకు, అభిమానులకు, పాత్రికేయులకు అందరికీ నా నమస్కారాలు. ఈ జనార్దన్ సార్ నాకు ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుండి తెలుసు. చాలా మంచి వ్యక్తి, చాలా ప పరిపాలన అంటే పేద ప్రజల పట్ల ఇది చేస్తాడు. ఎక్కువ శాతము ఎస్ఆర్బిసి ఎస్ఆర్బిసి చేసినారు కదా సార్, ఎస్ఆర్బిసి చేసినారు కదా, ఎస్ఆర్బిసి ఆయన సర్వీస్ అంతా. తర్వాత పేదలకు ఉపయోగపడే సివిల్ సప్లై కూడా, సివిల్ సప్లై డ్యూటీగా చేసినాడు. చాలా మంచి పేరు ఉంది. పాణ్యం కానీ, నంద్యాల కానీ, గడియంలో కానీ ఈ మండలాలలో చేసినాడు. అదేవిధంగా తహసీల్దార్ అయిన తర్వాత కూడా మహానంది తహసీల్దార్కి వచ్చి నేను ఇదే కాన్స్టిట్యున్సీలో వెలుగోళ్ళు ఉండేవాడిని. ఆయన గురించి చాలామంది చాలా మంచిగా చెప్పేవాళ్ళు.
ఇప్పుడు అదొకటి టూ ఇయర్స్ బ్యాక్ మేము స్పందన దానికి అటెండ్ అయింటిమి. ఆ అటెండ్ అయినప్పుడు ఎక్స్టెన్షన్ వచ్చింది, లేదా ఆ నెలలో రిటైర్డ్ అయ్యేవాడు. జనవరి నెలనే కదా సార్ స్పందన. కాబట్టి ఇంకా ప్రజలకు ఒక రెండు సంవత్సరాలు ఎక్కువ సేవ చేసే అదృష్టం కలిసింది. దాన్ని ఈ మండల ప్రజలు బాగా ఉపయోగించుకుంటున్నారు ఉపయోగించుకున్నారని కూడా అనుకుంటున్నా. ఎందుకంటే ఈ టూ ఇయర్స్ పీరియడ్లో చాలా వచ్చినాయి. జగనన్న
పథకాలు
పేదలందరి ఇల్లు, జగనన్న కాలనీ, తర్వాత డాటెడ్ ల్యాండ్, తర్వాత ఏదన్నా అసైన్మెంట్ ల్యాండ్ సంబంధించి కూడా ఈ మండలం చాలా ఎక్కువ. కానీ ఎటువంటి కంప్లైంట్ లేకుండా ప్రజలకు సేవలు అందించినాడు. కానీ ఇప్పుడు పదవీ విరమణ చెంది నువ్వు ఇంట్లో కూర్చుంటే కాదు సార్, డిపార్ట్మెంట్కి అంతో ఇంతో సేవ చేయాలని చెప్పి కూడా కోరుతున్నాను.
సాయం చేయాలి.
ఆయన ఈ ఉద్యోగం చేయడానికి సహకరించిన వాళ్ళ శ్రీమతి గారికి కూడా, అంటే ఎటువంటి కోపం లేకుండా, ఆ ఇంట్లో కోపం బయట ప్రజల మీద చూపెట్టకుండా సహకరించినందుకు
గౌరవనీయులు రెవెన్యూ అధికారి గారు శ్రీ బి పుల్లయ్య గారిని.
ఈ పదవి విరమణ పొందిన తర్వాత కూడా ఆయన ఆయన కుటుంబం ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ దేవు దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఓకే.
హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తున్నాను. దాదాపు ఆ డిపార్ట్మెంట్లో ముప్పై ఆరు సంవత్సరములు మరి సర్వీస్ చేసి మరి పదవీ విరమణ కావడం అనేటువంటిది కూడా చాలా ఒక అంటే గొప్ప విషయమే. అంటే ఈనాటి పరిస్థితుల్లో మరి ఇప్పుడున్నటువంటి పని ఒత్తిడిలో వాటన్నిటినీ కూడా తట్టుకొని మరి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మరి రిటైర్మెంట్ కావడం అనేటువంటిది కూడా చాలా గొప్ప విషయం. జనార్దన్ శెట్టి గారు మరి నాకు దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి పరిచయము. అంటే అంత నేను ఎక్కువగా కర్నూలు డివిజను, ఆదోని డివిజన్లో పనిచేయడం జరిగింది. కానీ ఆ నంద్యాల డివిజన్లో పనిచేయడం తక్కువ. కానీ మరి కలెక్టరేట్కి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి వారు మరి ఇక్కడే తహసీల్దార్గా చేస్తున్నారు. చాలా విషయాల్లో మరి మేము కూడా ఏదైనా అడిగినప్పుడు మాకు రికార్డ్స్, ఫైల్స్ సబ్మిట్ చేయడం కానీ.
అందరికీ పేరు పేరున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి పదవీ విరమణ చేసుకుంటున్న అన్నగారు ఒక దిక్కు సంతోషం ఉంటుంది, ఒక దిక్కు బాధ ఉంటుంది. ఎందుకంటే నిన్న అన్న మేము ఇట్లా పదవీ విరమణ కార్యక్రమం చేస్తున్నానమ్మా అన్నప్పటికే అనిపించింది, అన్న ఇంకా మనం ఇంకా ఎక్కడికైనా టూర్లకు వెళ్ళొచ్చు అంటే హ్యాపీగా అందరం కలిసి వెళ్ళిపోదామమ్మా ఇంకా టూర్లకు అని అన్నాడు. హ్యాపీ. ఎందుకంటే బాధ్యతలు అయిపోతుంటే ఇంకా ప- పదవిలో ఉన్నప్పుడే మనం బాధ్యతలన్నీ పూర్తి చేసుకుంటే బాగుంటుందని ఫస్ట్ నుంచి మా నాన్న అంటుంటాడు. జాబ్ చేసినాడు కానీ యాభై ఎనిమిది ఏళ్ళకు మా నాన్న రిటైర్డ్ అయినప్పుడే చాలా బాధపడినాడు. కానీ వీళ్ళకందరికీ అరవై రెండు ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత కూడా రిటైర్డ్ అవుతున్నప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది, బాధ ఉంటుంది. ఎందుకంటే ఒకసారి బర్త్డే వచ్చినప్పుడు మనకు వన్ ఇయర్ తగ్గుతా ఉంది అని బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ మనమేమో బర్త్డే వచ్చిందని సంతోషంగా చేసుకుంటాం, మనమేమో రిటైర్మెంట్కి దగ్గర అవుతున్నాం అనేది మనము గుర్తించాల్సింది కాబట్టి. కానీ ఈరోజు పదవీ విరమణ చేసుకుంటున్న అన్నకు మాత్రమే మేము శుభాకాంక్షలు తెలుపుకుంటూ మాతో పాటు అన్ని టూర్లకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మా స్నేహితురాలైన సాయి కుమారి కూడా మాట్లాడాలా, ఎందుకంటే తను ఎన్ని రోజుల నుంచో కొన్ని విషయాలు నాతో ప- పంచుకుంటా ఉంది కాబట్టి తను కూడా మీ అందరితో పంచుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను.
నా ఆహ్వానాన్ని మన్నించి ఇంత భారీ ఎత్తున వచ్చి నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే నా ఉద్యోగ ప్రస్థానము పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఏపీపీఎస్సి ద్వారా ప్రారంభమైంది. టైపిస్ట్గా కర్నూలు కలెక్టర్ కార్యాలయంలో ప్రారంభించబడి ఆ తదుపరి సీనియర్ అసిస్టెంట్గా, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్గా, డిప్యూటీ తహసీల్దార్గా, తహసీల్దార్గా రెండు వేల పంతొమ్మిదిలో ప్రమోషన్ పొందినాను. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలలో భాగంగా చిత్తూరు జిల్లా రామకుప్పం తహసీల్దార్గా నన్ను నియమించినారు. అది మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కాన్స్టిట్యున్సీ. ఒకేసారి ఇక్కడి నుంచి ఊరు కాని ఊరు, ఊరు కాని జిల్లా, తెలియని మనుషులు అక్కడ ఒక ఉన్నతమైన పోస్టుకు పంపించినారు. భగవంతుని ఆశీర్వాదంతో అక్కడ కూడా విజయవంతంగా ఎన్నికల కార్యక్రమం నిర్వహించుకొని మరియు తిరిగి కర్నూలు జిల్లాకు ట్రాన్స్ఫర్ కాబట్టి మన ఎమ్మెల్యే గారి సహకారంతో తిరిగి మహానంది మండలంలో చేరడం జరిగినది. రెవెన్యూ శాఖలో ఉద్యోగం చేయడము భగవంతుడిచ్చిన అదృష్టమని నేను భావిస్తాను. ఎందుకనగా నిత్యము ప్రజలు, ముఖ్యంగా బీదవాళ్ళు అనేక పనుల నిమిత్తం మన దగ్గరికి వస్తుంటారు. సరిగ్గా వారికి కొంతమందికి అక్షర జ్ఞానం కూడా ఉండదు. కొంతమంది వచ్చి ఊరికే సమస్య చెప్తే అర్జీ రాసి ఇమ్మని అడిగితే కూడా సార్ మేమే రాసి మేము రాయలేము సార్ అంటే అలాంటి వ్యక్తులకు నేనే రాసి అర్జీ కూడా రాసి ఇచ్చిన కాలం ఉంది మహానందిలో. ఎందుకంటే వాళ్ళకు పంపినామనుకో వాళ్ళు ఇంకోటి దగ్గరికి పోతారు, రాసే వాళ్ళు ఉండరు, ఏ విధంగా రాయాలనేది తెలియదు, ఆ సమస్య మనకు కూడా ఏ విధంగా పరిష్కరించాలనేది కూడా తెలియదు అనేది కొన్ని సందర్భాల్లో నేను కూడా వాళ్ళ అర్జీలు రాసి ఇచ్చి వారి సమస్యలు పరిష్కరించినాను. ఇకపోతే ఇప్పుడు ప్రజలు ఎట్లున్నారంటే పబ్లిక్ చాలా అవేర్నెస్ గా ఉన్నారు. ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది, ప్రతి ఒక్కరికి చట్టం గురించి అవగాహన ఉంది, ప్రతి ఒక్కరికి రూల్స్ గురించి ఉన్నాయి. మనం పూర్తి
ఓం మహానందీశ్వర స్వామి నమః. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన స్నేహితులకి, బంధుమిత్రులకి, సోదరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మా నా భర్త ముప్పై ఆరు సంవత్సరాలుగా రెవెన్యూ శాఖలో వివిధ హోదాలలో జాబ్ చేస్తూ ఇప్పుడు మహానంది మండలంలో రిటైర్డ్ కాబోతున్నాడు. అందుకు చాలా సంతోషంగా, గర్వకారణంగా ఉంది. వర్క్ is worship అంటారు కదండి, ఆ ప్రావర్బ్ అందరికీ తెలుసు. అదే ఆ పనినే దైవంగా భావించే వారిలో మొదటి స్థానంలో ఉన్నారు మా వారు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ వర్క్ ఫస్ట్ వర్క్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. At the same time family కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చాడు. పనిని ఈ వర్క్ నాకు ఇచ్చారు ఎందుకు సాయి, నాకు ఈ జాబ్ ఉంది కదా, ఇది ప్రజలకు సేవ చేయడానికి ఉపయోగపడుతుంది కాబట్టి అతని పరిధిలో ఏ చేయగలిగిన సహాయం ఎవరికైనా ఉంటే కంపల్సరీ చేస్తాడు. అలా అని ఫ్యామిలీ నెగ్లెక్ట్ చేయలేదు. భార్యా పిల్లలకు కూడా ఏం కావాలనో అన్నీ సమకూరుస్తూ వచ్చాడు. ఎంత సింపుల్ మనిషి అంటే పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో ఒకరోజు కూడా నాకు ఇది కావాలి, నా డ్రెస్ కొనుక్కోవడం కానీ ఫుడ్ విషయంలో కానీ ఏది కావాలని కోరుకోలేదు. మా నేనై నేను కొనిస్తే కానీ కొనుక్కోడు, అటువంటి మనిషి అనమాట. అంత వర్క్ మైండెడ్, వర్క్కి డెడికేషన్గా చేస్తాడు కాబట్టే ఈయన పదవీ కాలంలో three times best employee award, tahsildar awards తీసుకున్నాడు. ఈ రెవెన్యూ శాఖలో అటువంటి అవార్డ్స్ రావడం అంటే చాలా గొప్ప విషయము. ఈ తహసీల్దార్ పోస్టు ఎంత గౌరవప్రదమైనదో అంతటి బరువు బాధ్యతలు కల కలిగినది. ఎటువంటి ప్రెషర్స్ ఏమి ఉన్నా కానీ ఆయనకు అది చెయ్యగలను, న్యాయబద్ధంగా చేయగలిగేది అయితే చేస్తాడు, లేకపోతే చేయడనమాట. ఏ ప్రెషర్స్ను కూడా తట్టుకొని నిలబడతాడనమాట. అలాగే లాస్ట్ ఇయర్ లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడు కుప్పంలో కూడా మేము ఫోర్ మంత్సే అనమాట వెళ్ళింది అక్కడికి. తహసీల్దార్గా వచ్చినాక ఆ ఫోర్ మంత్స్లోనే ఆఫీస్ వాళ్ళందరూ ఎంత మెచ్చుకున్నారంటే, వర్క్ అంటే సార్ దగ్గరనే నేర్చుకోవాలి మేడం, ఇంత బాగా చేస్తాడు వర్క్ సారు, వర్క్ మైండెడ్, ఏదైనా మేము చాలా సంతోషపడుతుంది. నాలుగు నాలుగు నెలలకే వాళ్ళు చాలా బాధపడ్డారు సార్ వచ్చేస్తుంటే. అటువంటి మనిషి సంతోషము. మాకు ఇద్దరు పిల్లలు, కూతురు అనుష, అల్లుడు సాఫ్ట్వేర్, కూతురు సాఫ్ట్వేరే, బాబు మనవడు ఒక మనవడు ఉన్నాడు త్రిదేవాంశ్, ఇందాక ఇక్కడికి వచ్చాడు కదా బాబు. కొడుకున్నాడు తరుణ్, జర్మనీలో ఎంఎస్ చేసి సాఫ్ట్వేర్ జాబ్గా జాబ్ చేస్తున్నాడు. కొన్ని కారణాల వల్ల రాలేకపోయాడు బాబు. మేము చాలా హ్యాపీగానే ఉన్నాము. పాప బాబు ఇద్దరు మంచిగా సెటిల్ అయ్యారు. మాకి తర్వాత ఇంక హ్యాపీగా ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి ఆ దేవుడు సంతోషంగా చూసుకుంటాడనుకుంటున్నాను. ఇంతటి మంచి మనిషిని, ఇంత సహనశీలి మనిషిని భర్తగా పొందినందుకు నాకు చాలా గర్వకారము, సంతోషంగా ఉంది. ఆ దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. చాలా మంచివారు మా ఆయన. ఈ అవకాశాన్ని ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సందర్భాలలో ఆయన దగ్గర పనికి పోయినప్పుడు కూడా ఆయన ఇదే సలహా ఇచ్చేవాడు. కాబట్టి ఆ రకంగా ముందుకు పోతూ ఈరోజు ఎటువంటి మచ్చ లేకుండా రిటైర్డ్ అవుతున్నా అంటే ఈయన అది ఈరోజు గ్రేట్ అని చెప్తాను. ఇంకో విషయం ఏమిటంటే ఆయన చిన్నప్పుడు ఏం తిన్నాడో కానీ అరవై రెండు సంవత్సరాలు రిటైర్డ్ అవుతున్నారంటే ఎవరు కూడా నమ్మశక్యం కాలేదు. ఎందుకంటే ఆయనకు అటువంటి భగవంతుడు ఆయురారోగ్యం ఇచ్చాడని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కాబట్టి వారు చిన్న ఇప్పుడు రిటైర్డ్ అయినారు కాబట్టి ఏదైనా శేష జీవితాన్ని కొంచెం మంచి సర్వీస్ యాక్టివిటీస్ అంటే కొంతమందికి ఏదైనా తెలియని వాళ్ళు ఉంటారు రెవెన్యూ డిపార్ట్మెంట్లో, ఆ రెవెన్యూ విధంగా ఏదైనా పనులు చేసి పెట్టడం కానీ ఒకటి ఏదైనా కన్సల్టేషన్ ఆఫీస్ పెడితే బాగుంటుందని. ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా అది అవసరమైనది. ఎందుకంటే మీరు చూస్తుంటారు భూ కబ్జాలంట, ఇదంట, పట్టాలు ట్రాన్స్ఫర్ చేయడము, అసలు ఏమీ లేకుండా వైట్ పేపర్ మీద పట్టాలు ఇస్తున్నారు. మరి అటువంటిది ఈరోజు ఎన్నో పేపర్లో రోజు అలాంటివే వస్తున్నాయి. కాబట్టి అటువంటి వారికి మామూలు ప్రజానీకానికి మీరు సహాయ సహకారిగా ఉంటారని చెప్పేసి నేను ఆశిస్తూ మీకు మీకు మీ కుటుంబానికి ఈ మహానందీశ్వర స్వామి ఆశీస్సులు కలగాలని చెప్పేసి విశేష జీవితాన్ని హాయిగా గడపాలని చెప్పేసి కోరుతూ.
ఇబ్బందిని గమనించి నాకు ఇక్కడికే అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అండి. జనార్దన్ గారు నాకు వారు చిన్నప్పటి నుంచి పరిచయం, అంటే ఈ పదవిలోకి రాకముందు నుంచి నాకు స్నేహితము, వాళ్ళ మామగారి ద్వారా వారు నాకు పరిచయము. ఈ కాలానికి ఇంత ఇదిగా ఆయన పేరు తెచ్చుకొని పైకి రాగలిగినా అంటే అంతకంటే ఆనందం ఏమో లేదు మాకు.
చాలా thanks Janardhan గారు. మీరు ఈ రకంగా ఇంకా ముందుకు పోవాలని చెప్పుకుంటూ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Shetty గారికి మరియు వదిన గారికి సాయి కుమార్ మేడం గారికి మరియు పెద్దలందరికీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి మరియు అందరికీ ఈ పదవి పదవీ విరమణ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మా అన్నగారి మీద ఒక పేరడీ సాంగ్ రాయడం జరిగింది. ఇది శ్రీరామరాజ్యంలో జగదానందకారక అనేటువంటి పాఠం తీసుకొని నాకు అవోపా అంటే Aryavysya officials and professionals association వారు వారి యొక్క ఆశీస్సులతో ఈ పాట రాయడం జరిగింది. అనేది భావించొద్దు, ఎవరైనా ఇబ్బంది కలిగితే మన్నించండి. పెసల వంశ పురుషోత్తమా ఆర్యవైశ్యాని ముత్యమా, పెసల వంశ పురుషోత్తమా ఆర్యవైశ్యాని ముత్యమా, అందుకోండి సార్ మా హృదయాంజలి. మీ బాటే మాకాదర్శం, మీ సేవా నిరతికి జోహార్లు, నిండు నూరేళ్ళు మీరు చల్లగా బ్రతకాలి. ఆ మీ కార్యదక్షతకు వందనము, మీ ముఖ వచ్చేసే నందనము, మీకు సకల దేవతల ఆశీస్సులుండాలి. పెసల వంశ పురుషోత్తమా ఆర్యవైశ్యాని ముత్యమా, అందుకోండి సార్ మా హృదయాంజలి. పెసల లక్ష్మయ్య పెసల ఎల్లమ్మకు ముద్దు బిడ్డవైనావు, వారి ఆశలను వారి కాంక్షలను చక్కగాను తీర్చావు. పెసల అనూష పెసల తరుణ్ల గొప్ప తండ్రివైనావు, వారి జీవిత ఆశయ సాధనకు దిక్సూచివైనావు. మీరే ప్రాణమని మీరే సర్వమని తలచినట్టి సాయి మేడం, మీ జీవితానికి విజయగాథకు విజయ విజయలక్ష్మి అయినారు. మీ పట్టుదలకు ఒక వందనం, మీ కార్యదీక్షకు అభివందనం. మీ పట్టుదలకు ఒక వందనం, మీ కార్యదీక్షకు అభివందనం. మీ సేవలెన్నో మెచ్చి బెస్ట్ అవార్డ్స్ నడుచుకుంటూ వచ్చే పెసల వంశ పురుషోత్తమ ఆర్యవైశ్యాని ముత్యమా, అందుకోండి సార్ మా హృదయాంజలి. టైపిస్టు నుంచి తహసీల్దారుగా అంచెలంచెలుగా ఎదిగారు, ఏపీ రెవెన్యూ అసోసియేషన్ కు ఆర్థిక మంత్రి అయ్యారు. నంద్యాలలో శైవ క్షేత్రములు సూర్యనంది విష్ణునంది రెండు క్షేత్రముల ఆర్య వైశ్యుల అన్న సత్రముకు ఉపాధ్యాయ ఉపాధ్యక్షుడుగా చేశారు.
మీ జీవితమే ఒక ఆదర్శం, మీ చరిత్రయే ఒక నిదర్శనం. మీ జీవితమే ఒక ఆదర్శం, మీ చరిత్రయే ఒక నిదర్శనం. కలకాలం మీరు చల్లగా బ్రతకాలి. మీ సింప్లిసిటీకి జోహార్లు, మీ పంక్చువాలిటీకి జోహార్లు, మిమ్మల్ని కీర్తించాలి పలుమార్లు. పెసల వంశ పురుషోత్తమ, ఆర్యవంశాని ముత్యమా, అందుకోండి సార్ మా జోహార్లు. Thank you sir, అందరికీ ధన్యవాదాలు.
రెస్పాన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో నేను ఆ, చెప్పేది ఏమంటే, నా ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో నాకు చాలా సపోర్టివ్గా ఉన్నారు. బాధాకరం ఏమి అంటే, ఆ, ఇంకొక నా ఇంకొక రిమైనింగ్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో కూడా మేబీ సారే కంటిన్యూ అయ్యి ఉంటే, ఎంఆర్ఓ గారే కంటిన్యూ అయ్యి ఉంటే నాకు చాలా సపోర్టివ్గా, చాలా హెల్ప్ఫుల్గా ఉండేది. But anyways, I congratulate you sir and M R O గారు, and I wish very healthy and peaceful life further. Thank.
ఈ కార్యక్రమంలో కర్త అయినటువంటి మన తహసీల్దార్ జనార్దన్ శెట్టి గారికి, ఈ సభకు విచ్చేసినటువంటి సోదర సోదరీమణులకు, పెద్దలందరికీ నాకు రెవెన్యూ శాఖతో ఎంతో అవినాభావ సంబంధం ఉంది. నాది కూడా ఆ బ్లడ్. ఎందుకంటే మా తండ్రి గారు నలభై రెండు సంవత్సరాలు రెవెన్యూ శాఖలో పనిచేసి రెవెన్యూ ఇన్స్పెక్టర్ నుంచి ఆర్డీఓగా రిటైర్డ్ అయ్యారు. అప్పటి నుంచి నాకు జనార్దన్ గారితో ముప్పై మూడు సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. మేము ఎన్నో సమస్యలలో కార్యవర్గ సభ్యులుగా, కార్యనిర్వాహక సభ్యులుగా కలిసి పనిచేశాము. ఆయన సమయస్ఫూర్తి, ఆయన చేసే పని విధానము అన్ని నాకు అవగాహన.
ఉండి ఇన్ని సేవలలో పాల్గొని వారి ఉద్యోగంలో కూడా ఎక్కడ విమర్శలకు గురి కాకుండా చాలా చక్కగా నిర్వహించి ఈరోజు మా మిత్రుడు సోదరుడు అయిన పెసల జనార్దన్ గారు చాలా ఆహ్లాద వాతావరణంలో ఆరోగ్యకరంగా పదవీ విరమణ చేస్తున్నాడు. మేము రేపటి నుంచి వారి సేవలు హండ్రెడ్ పర్సెంట్ వినియోగించుకుంటాము.
పూర్తి స్థాయిలో
మాకు ఆ దేవుడిచ్చిన, మహానందీశ్వరుడిచ్చిన అవకాశంగా దీన్ని తీసుకొని మేము మా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొని సూర్యనందిలో అన్నసత్రాన్ని కానీ కళ్యాణ మండపం కట్టియడం కానీ వారి సేవలు అందిస్తారని ఆశిస్తూ మా యొక్క అభినందనలు తెలుపు తెలుపుకొనుచున్నాం.
ఈ పదవీ విరమణ సన్మాన కార్యక్రమంకి ముఖ్యంగా వేదిక మీద ఉన్న మన జానాన్ శెట్టి గారు, వాళ్ళ శ్రీమతి, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారా? ఫ్యామిలీ ఇద్దరే. ఓకే.
ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కు, తర్వాత వేదిక మన డిఎస్ఓ సార్కు, ఇంకా నాకు తెలియదు పెద్దలు ఉన్నారు, అధికారులు అందరూ, అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చేసిన అభిమానులు, ఆయన అభిమానులు అందరికీ నా నమస్కారం. నా మిత్రుడు, మేమిద్దరం ఒకటేసారి ఉద్యోగం చేయడం జరిగింది. ఎన్నో ఆటుపోట్లు, ముప్పై ఆరు సంవత్సరాలు, అది ఆషమాషి కాదు. ఒక ఉద్యోగంలో ముప్పై ఆరు అంటే ఆయన జీవితంలో సగం జీవితం ఉద్యోగానికి అంకితం చేసినాడు. దానికి ఇంకా ఎన్నో రకాల ప్రతి సమస్యలు వస్తుంటాయి మనకు. అందులో ఈ కాలంలో రెవెన్యూలో ఉద్యోగం అంటే, ఫస్ట్లో మేము రెవెన్యూ ఉద్యోగం అంటే చాలా ఆనందపడినాము. ఎందుకంటే ప్రజలకు సేవ చేసేది మా సీనియర్స్ కూడా మాకు చెప్పేవాళ్ళు. రెవెన్యూ అంటే ఏంటంటే ప్రతి పుట్టిన మా పిల్లల కాడి నుంచి చచ్చిపోయేంత వరకు వాళ్ళ సేవలు అందించే డిపార్ట్మెంట్ ఒకటి మాది. ఎందుకంటే పుడితే బర్త్ సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళం, చచ్చిపోయిన తర్వాత డెత్ సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళం. సో ఒక మానవునికి సమాజంలో ఆయన పుట్టిన తర్వాత పుట్టిన తర్వాత పుట్టినప్పుడు పుట్టిన తర్వాత మరణించినప్పుడు కూడా మనము చేదోడు వాదోడుగా వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తాము. ఈ మధ్యలో ఎన్నో పథకాలు వచ్చినాయి, అది వేరే కథ. ప్రతి పథకంలో కూడా ప్రభుత్వం కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ని ఎంతో నమ్మకం పెట్టుకొని ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుంటుంది.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.